చెలియా చెలియా ఏ.
ఏంటి ఇక్కడ బట్టలంతా ఇల్లంతా ఇలా చేస్తున్నాడు, చిన్న పిల్లోడు చేసినట్టు చేస్తున్నాడు. ఎలా ఇలా అయితే?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
మన కష్టం వాళ్ళకి ఒకసారి తెలియాలి.
A few moments later.
ఎలా? అండి ఏం చేస్తున్నావు?
ఏలా ఫోన్ నొక్కుంటా ఉన్నా.
అవునా? ఒక చిన్న క్వశ్చన్ ఒకటి అడుగుతున్నా నేను.
ఏంది?
నేనంటే నీకు అంత ఇష్టం?
చాలా ఇష్టం.
నిజమేనా? నేనంటే అంత ఇష్టం నీకు?
సరే, పిచ్చి మాటలు మాత్రం మాట్లాడతావేమే. చాలా ఇష్టం అని చెప్పినాను కదా.
అంటే ఎంత ఇష్టం అని?
ఎంత అంటే ఇంత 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 చెప్పలేనంత ఇష్టం.
అవునా? మరి నా కోసం ఒకటి చేయాలి.
ఏం చేయాలా? ఏం కావాలి నీకు?
ఇంట్లో పని కొంచెం చేసి పెట్టాలండి.
ఇంట్లో పనే కదా. ఏ ఫ్యాన్ రిపేరా, ఏ వాషింగ్ మిషన్ మళ్ళీ ట్రబుల్ వచ్చిందా?
అవన్నీ కాదండి, ఇంటి నిండా బట్టలు ఉన్నాయి, సామాన్లు ఉన్నాయి, నేను చేయలేకపోతున్నా అండి.
ఆ, ఆ, ఆ.
నాకు హెల్ప్ చేయాలి నువ్వు. అదేందండి సీరియస్గా చూస్తున్నా, నా కోసం ఏదైనా చేస్తా అన్నావు కదా.
చేస్తాలే.
అండి కొన్ని సామాన్లు ఉన్నాయండి, కడిగి పెడితే చాలు నాకు.
నా వల్ల కాదు.
అదేందండి ఇప్పుడే కదా నీకోసం ఏదైనా చేస్తా అన్నా. అర్థమైందిలే, నేనంటే ఇష్టం లేదని అర్థమైందిలే.
ఏ, ఈ సామాన్లకి ప్రేమకి ఏం లింక్ పెడుతున్నావే?
మరి నా కోసం ఏదైనా చేస్తా అన్నా.
చేస్తానన్నాను, మరి సామాన్లు అంటే.
అదేలే, నా మీద ప్రేమ లేదులే.
సరేలే.
సరేలే,
రాకపోతావు నువ్వే వస్తావా?
సరే రా అన్నాను కదా, అంటే వరకు సరే రా అని ఇట్లా పట్టుకున్నప్పుడు ఇంకా.
ప్రేమ సామాన్ కడగాల. ఛ! అమ్మా, షింకులిండా సామాన్లు కొన్నని చెప్పింది, కొన్నని చెప్పింది.
ప్రేమ. సామాను కడిగితే ప్రేమ పెరుగుతుంది. సామాను కడిగితే ప్రేమ పెరుగుతుంది. ఇంకేం చేస్తాం? సామాను మొత్తం కడిగేసాను దేవి. నవ్వుతున్నాయి, ఇటు చూడు, నాకు చూడు.
ఇల్లు మొత్తం చేయాలా?
నా వల్ల కాదు.
తెలుసు. నా మీద ప్రేమే లేదని తెలుసు నాకు. నా మీద ప్రేమ లేదు. చెప్తావు, నువ్వు చెప్తావని అనుకున్నాను. నా మీద ప్రేమ లేదు కదా.
సామాను కడిగినలా?
అదే, నా మీద ప్రేమ లేదులే.
ఉండబట్టే కదా సామాను కడగమంటే కడిగాను కదా.
ప్రేమే లేదు.
ఇప్పుడు ఏం చేయాలా?
ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి.
Oh no! Oh no!
పర్వాలా. ఓకే, ఓకే, చూద్దాం. ఓకే, ఓకే. పర్వాలేదు, బాగానే చేశాడు. ఓకే, ఓకే. ఏం చేస్తున్నాడు?
Oh no!
ఏందండి, పనుకున్నావా?
ఏమే, సామాన్లు అడిగేసా, ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకేమి, ఓకే కదా? ఓ ఓహో, బట్టల మీద కొనుక్కున్నానా? Sorry sorry. Okay, మడతేసుకో మడతేసుకో. మడతేయాలా?
తెలుసు నాకు నా మీద ప్రేమ లేదు అని.
అసలు నా మీద నీకు ప్రేమ ఉందా?
అంతేలేండి, నా కోసం ఏదైనా చేస్తా అని.
ఏడవాక, చేస్తా నేనే. అంట్లు సామాన్లు మొత్తం కడిగించింది, ఇల్లంతా క్లీన్ చేయించింది. ఇప్పుడు బట్టలు. ఎంత చేస్తే ప్రేమ ఉంటుందా, లేకపోతే ప్రేమ ఉండదా? సామాన్లు కడిగితే ప్రేమ, ఈ హౌస్ మొత్తం క్లీన్ చేస్తే ప్రేమ, ఇప్పుడు బట్టలు మొత్తం మడతేస్తే ప్రేమ. ఏందో ఈ రోజు లేసి ఎవరి మొహం చూశాను, ప్రేమలో చిక్కుపోయా. పనంతా అయిపోయింది. సామాన్లు కడిగించావు, ఇల్లు తుడిపించావు, ఊడిపించావు, సర్దిపించావు, బట్టలు మొత్తం మడతేసి అయిపోయిందమ్మా.
ఒక్కటి ఆగిపోయిందండి.
ఇది నన్ను కాల్చుకు తింటోంది.
ఏంటిదే?
వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు ఉన్నాయండి, వాషింగ్ మిషన్లో వేసేస్తావా?
నా వల్ల కాదు.
నా మీద ప్రేమ లేదు, తెలుసు నాకు. నా మీద ప్రేమ లేదు.
అవును లేదు, నేను వేయను.
తెలుసు నాకు, నువ్వు ఇలాగే చెప్తావని. నా మీద ప్రేమ లేదులే. నేనే వేసుకుంటా, నేనే చేసుకుంటా.
నేనే వేస్తా.